ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం.
Like, subscribe, notification all.
ఈరోజు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఈరోజు మన ఆటో ఎర్నింగ్స్ ఎంత ఉంది, ఏం కథ ఏంది అనేది చూపిస్తా. మనం ఈరోజు అయితే ఊబరు ప్లస్ ర్యాపిడో మాత్రమే బయట ఒక తొంభై రూపాయలు కొట్టిన ఊబరు ప్లస్ ర్యాపిడో రెండు ఎర్నింగ్స్ మాత్రమే అయినాయి. ఓలాలో అయితే బుకింగ్ పడతలేవు. ఈరోజు అయితే బుకింగ్ అయితే పర్లేదు, మంచిగానే ఉంది. తొందర తొందరనే బుకింగ్లు అయిపోయినాయి. ఈరోజు మనం early morning eight ఓ clock తీసినాం. ఎయిట్ ఓ క్లాక్ తీసినప్పుడు మనకైతే ఒక ఫార్టీ మినిట్స్ దాకా బుకింగ్ పడలేదు. Eight forty eight forty five అట్లా అయింది. మళ్ళీ ఈవినింగ్ అనేది ఎయిట్ వరకు చేసిన, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేసిన కన్సిస్టెన్సీగా. మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకున్న, లంచ్ బ్రేక్. చూద్దాం ఇప్పుడు మన ఎర్నింగ్స్ ఎంత ఉంది, ఏం కథ, ఊబర్ ఎంత అయింది, ర్యాపిడో ఎంత అయింది. బయట అయితే ఒక తొంభై రూపాయలు కొట్టిన, మొత్తం ఎర్నింగ్ చూద్దాం ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు మనం ర్యాపిడో ఎంత అయింది, ఏం కథ అనేది చూపిస్తా. ఇప్పుడు ఈరోజు మనకు ర్యాపిడోలో రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అనేది డెబ్బై రెండు రూపాయలు అనేది అయింది. రెండు ట్రిప్పులు కొట్టినాం, రెండు వందల యాభై ఏడు రూపాయలు అయింది మనకు ర్యాపిడోలో. మధ్యాహ్నం ఒకటి గంటలకు ఒక ట్రిప్పు రెండు వందల మూడు రూపాయలు అయింది. ఎర్లీ మార్నింగ్ ఉదయం ఒకటి యాభై నాలుగు రూపాయలు అయింది. ఇందులో మనకు పదిహేను రూపాయలు అనేది ఇన్సెంటివ్ పడ్డది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు పదిహేను రూపాయలు ఇన్సెంటివ్ రెండు ట్రిప్పులు కొడితే. ఇది ర్యాపిడో. ఊబర్ చూపిస్తా. ఊబర్ వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయింది. చూద్దాం ఈరోజు మనం దాన్ని ఎర్నింగ్స్ ఏంది అనేది కదా అని చూపిస్తాం. ఈరోజు మనం పది గంటల పది గంటలకి పదిహేడు ట్రిప్పులు అనేది కొట్టినాం ఊబర్లో. పంతొమ్మిది వందల పద్నాలుగు రూపాయలు అయింది. ముప్పై తొమ్మిది రూపాయలు అనేది మైనస్ కట్ అయింది. మనకు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అనేది మనకు ఊబర్లో మిగిలింది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎనిమిది గంటలకు వెహికల్ తీసిన బుకింగ్లు అయితే పడలేదు, లేట్గా పడ్డాయి. ఫస్ట్ చూడండి, ఒక బుకింగ్ వచ్చి క్యాన్సిల్ అయింది. తర్వాత ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఫస్ట్ ట్రిప్. ఊబర్ అయితే కొత్తగా అప్డేట్ అయింది, ఇట్లా వేరే తిరిగి వస్తుంది. ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాలు ఫస్ట్ పికప్, వంద రూపాయలు మనకి ఇచ్చేసిండు. ఇక్కడ మన కస్టమర్ దగ్గర తీసుకుంది మాత్రం వన్ నాట్ నైంటీ రూపీస్ తీసుకున్నాం. మనకి ఇక్కడ ఊబర్ అనేది పది రూపాయలు కల్పించింది. ఇది ఇది వచ్చేసి కాచిగూడ నుంచి Ramanthapur T V studio trip, first trip. Second trip వచ్చేసి ఇది సెకండ్ ట్రిప్ వచ్చేసి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి వన్ సెవెంటీ ఎయిట్ వచ్చేసింది మనకు. నలభై మూడు నిమిషాలు, పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు రామంతాపూర్ నుంచి ఇది పంజాగుట్ట. ఇక్కడ మనకు వచ్చేసి రెండు రూపాయల యాభై పైసలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది పంజాగుట్ట నుంచి బేగంపేట వెళ్ళినాం, ఎనభై రూపాయలు వచ్చింది తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి, మూడు కిలోమీటర్లకి. కస్టమర్ దగ్గర మనం స్వీకరించిన నగదు వచ్చేసి సెవెంటీ రూపీస్, పది రూపాయలు అనేది ఊబర్ మనకి ఇచ్చిండు కంపెనీ, ఊబర్ కంపెనీ. ఈ ట్రిప్లో మనకు వచ్చేసి వన్ నాట్ టూ రూపీస్. ఇది ఆర్ సిక్స్ పాయింట్ త్రీ కిలోమీటర్స్కి పద్దెనిమిది నిమిషాలు పట్టింది. ఇది బేగంపేట నుంచి అబిడ్స్ చాపల్ రోడ్కి వచ్చిన చీరాగల్లి. ఇక్కడ మనకు వచ్చేసి మూడు రూపాయల ముప్పై ఆరు పైసలు అనేది ఊబర్ కమిషన్ వచ్చేసింది. చిన్న లోకల్ ట్రిప్ బుకింగ్ పడతలే అని చెప్పేసి లోకల్ ట్రిప్ కొట్టిన డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. ఇది హిమాయత్ నగర్ నుంచి కవాడిగూడ ఒక కిలోమీటర్కి వన్ పాయింట్ వన్కి సెవెంటీ ఫోర్ వచ్చింది. ఇది ఇంకా లోకల్ ట్రిప్, చిన్న ట్రిప్ నలభై ఆరు రూపాయలు వచ్చింది. ఇది ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ చిక్కడపల్లి నుంచి అంబర్పేట అరవై ఐదు రూపాయలు వచ్చింది చిన్న ట్రిప్పు. ఇది కనుక తొంభై ఏడు రూపాయలు, తొంభై ఏడు రూపాయలు పద్నాలుగు నిమిషాలు ఫోర్ పాయింట్ వన్. ఇది శ్రీనగర్ కాలనీ అంబర్పేట నుంచి హిమాయత్ నగర్ వచ్చింది. ఇది ఇంకో ట్రిప్ వచ్చేసి ఇది ఇది పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి నూట యాభై మూడు రూపాయలు వచ్చింది. హిమాయత్ నగర్ నుంచి బేగంపేట సెవెన్ పాయింట్ నైన్ కిలోమీటర్స్కి కస్టమర్ దగ్గర వన్ ఫిఫ్టీ వన్ కలెక్ట్ చేసినాం. మనకు రెండు రూపాయల తొంభై ఏడు పైసలు అనేది ఊబర్ మనకి ఇచ్చింది. దీని తర్వాత ఇది లంచ్ మధ్యలో బ్రేక్. లంచ్ తర్వాత మనకు మూడు గంటల ఏడు నిమిషాలకు పికప్ అనుకున్నాం, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అయింది. ఇది ప్రగతి నగర్ నుంచి మనకు వచ్చేసి నానకరామ్ కూడా పదిహేడు కిలోమీటర్లకి యాభై మూడు నిమిషాలు పట్టింది. మనకు వచ్చింది టూ థర్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ ఊబర్ కమిషన్ వచ్చేసి ఇరవై ఆరు రూపాయలు అనేది ఊబర్ కమిషన్ వెళ్ళింది. దాని తర్వాత ఇది నానక్రామ్గూడ నుంచి మోతీనగర్ వన్ ఎయిటీ రూపీస్ వచ్చింది. నాలుగు గంటల తొమ్మిది నిమిషాల పికప్, లెవెన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్కి థర్టీ నైన్ మినిట్స్ అనేది పట్టింది. మనకి ఇక్కడ ఊబర్ కమిషన్ అనేది రెండు రూపాయల తొంభై తొమ్మిది పైసలు అనేది పోయింది. లోకల్ లోకల్ ట్రిప్ పట్టిన అక్కడ ఎనభై ఎనిమిది రూపాయలు వచ్చింది. బోరబండ నుంచి కళ్యాణ్ నగర్కి లోకల్ ట్రిప్ వచ్చింది. ఇంకోటి ఇది వచ్చేసి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకి నూట యాభై తొమ్మిది రూపాయలు వచ్చింది మనకు. ఇది వెంగళరావు నగర్ నుంచి మనకు ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వచ్చినాం. పది పాయింట్ సెవెన్ పది పాయింట్ సెవెన్ కిలోమీటర్స్కి మనకు వన్ సిక్స్టీ రూపీస్ అనేది కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ చేసింది. మనకు వచ్చింది మాత్రం వన్ ఫిఫ్టీ నైన్. ఇది బస్ స్టాండ్ నుంచి కవాడిగూడ ఆరు గంటల పదిహేను నిమిషాలు పికప్ చేసుకున్న వన్ థర్టీ నైన్ రూపీస్ వచ్చింది. గౌలిగూడ నుంచి బస్ స్టాండ్. ఇక్కడ మనకు ఆన్లైన్ కట్ అయిపోయింది. ఇది ఊబర్ మనీ. ఇది వచ్చేసి గోల్కొండ చౌరస్తా నుంచి కింగ్ కోటి తొంభై నాలుగు రూపాయలు, ఆరు గంటల యాభై నిమిషాల time, two point eight kilometres. ఇక్కడ ఊబర్ అనేది మనకు పదమూడు రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర ఎయిటీ వన్ రూపీస్ కలెక్ట్ అయింది. ఈ local trip King Koti to Basheer Gunfoundry to Himayat Nagar డెబ్బై ఐదు రూపాయలు. ఇది కింగ్ కోటి నుంచి కింగ్ కోటి సెవెంటీ రూపీస్. ఇది మన ఊబర్ ఎర్నింగ్స్. బయట అయితే ఒక తొంభై రూపాయలు కొట్టిన. ఇదే ఫ్రెండ్స్ మన ఊబర్ ర్యాపిడో ఎర్నింగ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మనకి ఈరోజు అయితే ఊబరు ర్యాపిడో ఎంత అయిందనేది. ఇప్పుడు మనం బాగా ఎండ కొడుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా మధ్యాహ్నం పూట అనేది బ్రేక్ తీసుకోవడం అనేది కంపల్సరీ. లంచ్ చేయంగానే ఎమ్మటే బండి నడిపించడం వల్ల ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది. ఎందుకంటే తినంగానే బండి డ్రైవ్ చేయడం వల్ల ఏమవుతుందంటే బాగా పెయిన్ వస్తుంది. ఎందుకంటే ఒక గుంతల చిన్న గుంతల పడ్డ తిన్నది ఏమంటే డైజెషన్ అరగదు కాబట్టి కొంచెం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం బ్రేక్ తీసుకుంటే, మనం రోడ్డు మీద దండ కాబట్టి కొంచెం బ్రేక్ తీసుకోవడం అనేది చాలా అవసరం. ఈ బ్రేక్ తీసుకోవడం వల్ల కొంచెం బాడీ రిలాక్సేషన్ అనేది అవుతుంది. రిలాక్సేషన్ అయిన తర్వాత మనకు బాడీ యాక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం బ్రేక్ తీసుకోండి. బ్రేక్ తీసుకుంటే మనం సాయంత్రం ఎక్కువ పని చేయడానికి ఎనర్జీగా ఉంటుంది. ఈరోజు మన ఎర్నింగ్కి వచ్చేసి ఇప్పుడు ఈరోజు మనం మొత్తం నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేసినాం. ఈరోజు మన ఎర్నింగ్ వచ్చేసి రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయింది. మూడు వందల అరవై రూపాయలు గ్యాస్ అయింది. మొత్తం బోను మనకు మిగిలింది పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అనేది ఈరోజు మనకు మిగిలింది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, subscribe, notification all.
పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో ఎప్పుడు వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.